కోవూరు మండలం పాటూరు పల్లెపాలెంలో మద్యం బెల్ట్ షాపులు నిర్మూలించాలని మహిళలు ఆందోళన చేపట్టారు. బెల్ట్ షాపు వద్ద నిరసన వ్యక్తం చేసిన మహిళలు కోవూరు ఎక్సైజ్ సీఐ కిషోర్కు వినతి పత్రం అందజేశారు. పల్లెపాలెంలో బెల్ట్ షాపుల వల్ల తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. గుడి వద్ద, బస్టాండ్ వద్ద బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడంతో మహిళలు, విద్యార్థులు అటువైపు రాకపోకలు సాగించలేని పరిస్థితి నెలకొందన్నారు. బెల్ట్ షాపు ఎందుకు నిర్వహిస్తున్నారని ప్రశ్నిస్తే తమపై దౌర్జన్యం చేస్తున్నారంటూ వాపోయారు. గ్రామంలో బెల్ట్ షాపులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులను కోరారు.
తూర్పుపల్లిపాలెము అక్కడ బెల్ట్ షాప్ పెట్టుంది ఒక అమ్మాయి. అమ్మాయి ఇంక నమ్మబాకు, నువ్వు అంతకుముందు అమ్ముకుంటా ఉండింది. సరేలే మనం గమ్ముగా ఉన్నాము. ఇప్పుడు ఏమంటే నేను యాభై వేలు కట్టేశాను, నేను తీను, నేను ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరికి తెలుపుకుంటారో తెలుపుకోండి, నేను వాళ్ళకి కట్టేసి ఉన్నాను, వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినప్పుడల్లా నేను ఐదేసి వేలు ఇస్తున్నాను, మీరు నన్నేం పీకలేరు, ఎంతమంది అయినా బోండి అంటాం సార్ వాళ్ళు.
మా పాపని కాలేజీకి ఎక్కినట్టుకు వస్తాను. బెల్ట్ షాప్ నిద్రలేసి ఆరు గంటల నుంచి మొదలు సార్ పది గంటల దాకా అమ్ముతానే ఉంటుంది. నిద్రపోయి లేచి మళ్ళీ తాగేసి వచ్చి మళ్ళీ గొడవలు పెట్టుకుంటా ఉంటారు సార్ ప్రతి ఒక్కరు. బూతులు మాటలు తిడుతున్నారు సార్. హరిజన వాడవాళ్ళు మొత్తం కలిసి పల్లిపాలెం వాళ్ళు అందరూ కలిసి మాట్లా యథావిధిగా మాట్లాడుకుంటా ఉన్నారు సార్. ఆ బెల్ట్ షాప్ ఉండకూడదు.
సార్ మాకైతే అక్కడ బస్ స్టాపు, గుడి, పాటూరు తూర్పుపల్లిపాలెము అక్కడ సెంటర్లో పెట్టుంటారు వాళ్ళు, అన్ని కూలింగ్ షాప్ పెట్టుంది, దాంట్లో మందు కూడా అమ్ముతుంది. అదైతే మాకు అమ్మకూడదు సార్, అక్కడైతే బెల్ట్ షాప్ ఉండకూడదు. ఏ కాడికి బెల్ట్ షాప్ తీసేయాల్సింది అది. మేమైతే ఒప్పుకోము. ఆమె నేను యాభై వేలు కట్టున్నాను, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అంటుంది. మాకు ఈసారి ఎంతవరకు అయినా పోతాం మేము, ఎక్కడికైనా కాడ కలెక్టర్ కాడికి పోతాం, ఇంకా ఏడైనా ఇస్తాం. ఇదైతే ఉండకూడదు, మాకు తీసేయాలా. బెల్ట్ షాప్ అయితే ఉండకూడదు, మాకు ఇబ్బందిగా ఉంది. ఆడవాళ్ళు గుడి కాడకు బాగాలేకుండా ఆడొచ్చి నిలబడలేకుండా ఉన్నాం సెంటర్లో. కాలేజీకి పోయే పిల్లకాయలు వాళ్ళు అక్కడ వచ్చి నిలబడలేకుండా ఉన్నారు ఆడోళ్ళు, వాళ్ళు కూడా ఆగలేకుండా ఉన్నారు.
ఎక్కడికన్నా ప్రయాణం పోయిన వాళ్ళు ఆడికే వచ్చి బస్సు ఎక్కాల.
మాది పాటూరు, పాటూరుకి తూర్పుపల్లి పల్లి మాది, అక్కడైతే ఉండకూడదు.
స్కూల్ పిల్లకాయలు ఆడికే వచ్చి వచ్చి బస్సు ఎక్కాల. ఆ పిల్లకాయలు అనుకుంటున్నారా లేకపోతే ఇది ఇది ఏమైనా ఆట ఇదే?
మేము అడగము, అడిగితే ఆ అమ్మాయి నేను తీను, మీరు ఏం చేసుకుంటారు ఏడకపోతారు పోండి అంటుంది. అది మాకు సాల్వ్ చేయాలి మీరు ఎవరో. మేము ఇక్కడ పొజిషన్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి మేము మాట్లాడుతున్నాం.
బెల్ట్ షాప్ అయితే ఉండకూడదు సార్ అది.
సార్ వాళ్ళు వచ్చే.
మాది పాటూరు తూర్పు పల్లిపాలెం. నా పేరు కళ్యాణి. మాకు అక్కడ బ్రాందీ షాప్ ఉండకూడదు. కాలేజీ బాబులు అక్కడే దిగుతారు, అక్కడే ఎక్కుతారు. ఏదైనా ఇష్యూ అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు చేస్తారు? లేడీస్ వీళ్ళంతా గొడవలు పడుతున్నారు. అక్కడ ఎక్కువ బాయ్స్ తాగేసి వేరే వేరే వాళ్ళంతా గందరగోళంగా తగులు పడుతున్నాయి. అసలు ఊర్లో బెల్ట్ షాప్ పెట్టాలని పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అసలు తెలియదు. అక్కడ బెల్ట్ షాప్ పెట్టేదానికైతే మేము ఒప్పుకోము. ఎక్కువ తాగుతున్నారు, ఎక్కువ గొడవలు అక్కడే పడుతున్నాయి. దీనికి ఎవరు ఒప్పుకోరు, అసలుకి ఎక్కడా లేదు, ఏ ఊర్లో కూడా పెట్టేదానికి లేదు. అసలు ఉండేదానికి మేము ఒప్పుకోము. ఇది ఒకటే చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.